Hi friends, welcome back to our channel sandyshekar vlogs. ఎలా ఉన్నారు అందరు? మేమైతే చాలా బాగున్నాము. డాడీ సౌదీ వెళ్ళారు, 1 year తర్వాత వస్తున్నారనేసి మేమైతే ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. నైట్ ఉండే డాడీ ఫ్లైట్, సో మేము ఈవినింగ్ టైంలో బయలుదేరాము.
నిన్ను కొడతా.
నిన్ను కొడతా.
ఫస్ట్ నిన్ను కొడతా.
కొడతా.
దెబ్బలు పడతావు.
నీకు.
ఏయ్.
ఏంటిదిరా? కట్టెనా? ఏడుంది? ఎందుకు కొడతావు? ఏమనడానికి కొడతావురా?
కట్టె తీసుకొచ్చి కొడతావా? ఏ దేని గురించి కొడతావు? నేను ఏమన్నా? నిన్నేమన్నా నిన్ను ఏమన్నా నన్ను కొడతావు? దెబ్బలు.
ఎవరిని కొడతావు? హా? ఎవరిని కొడతావు? హా?
ఎవరిని కొడతావు? పేరు చెప్పవా? మామ నిన్ను కొడతాడు మళ్ళా.
శంషాబాద్లో ఉన్న మన రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే మేము రీచ్ అయిపోయాము. మేము ఇదివరకు చాలాసార్లు వెళ్ళాము వచ్చాము ఎయిర్పోర్ట్కి, కానీ శ్రీహాన్ ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. తనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అక్కడ అట్మాస్ఫియర్, ఆ వెదర్ చాలా బాగా నచ్చేసింది శ్రీహాన్కి. తనకి ఎక్కువ తిరగడము, బయట ఎంజాయ్ చేయడం అని అంటే చాలా ఇష్టం శ్రీహాన్కి. అండ్ అందులో తనకి ఇష్టమైన కార్లు ఎక్కువ కనిపించేసరికి షాక్ అయ్యాడు. డాడీ రావడానికి ఇంకా 1 అవర్ టైం ఉంది కదా, ఏం చేద్దాము అని అనుకున్నాము. ఆలోపు శ్రీహాన్ లాలా లాలా అంటుండు కదా, వాటర్ బాటిల్ కొనిద్దామని పక్కన ఉన్న కేఫ్కి వెళ్ళాము. అక్కడ 1 లీటర్ వాటర్ బాటిల్ 70 రూపీస్ అంట. ఎయిర్పోర్ట్లో అంటే చాలా కాస్ట్లీ అండి. ఈ శ్రీహాన్ లాలా అన్నది తాగే నీళ్ళ గురించి కాదు, ఇక్కడ కనిపించే వాటర్ ఫౌంటైన్ గురించి మాకు తర్వాత అర్థమైంది. చాలా బాగా ఎంజాయ్ చేశాడు శ్రీహాన్. అక్కడ వాటర్ ఒకటేసారి ఫ్లో అవ్వడము, స్టాప్ అవ్వడం. ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. సో చాలా వరకు నిల్చొని ఉండాల్సి వచ్చింది. అక్కడ కూర్చోడానికి కూడా చైర్స్ ఉండవు. శ్రీహాన్ ఎంత సతాయిస్తాడో ఏమో అనుకున్నాము, కానీ అస్సలు సతాయించలేదు. చాలా బాగా ఆడుకున్నాడు.
వెయిట్ చేసి చేసి శ్రీహాన్కి ఓపిక అయితే నశించిపోయింది. డాడీ వచ్చేంత వరకు కూడా అక్కడే కూర్చొని ఉన్నాడు. మేము ఎంత పిలిచినా రాలేదు. డాడీ వచ్చి తీసుకుంటుంటే కూడా వెళ్ళలేదు, ఎవరో అని అనుకున్నాడు. తర్వాత నేను తాతని శ్రీహాన్ అని అంటే అప్పుడు వెళ్ళిండు. 1 year తర్వాత వీళ్ళిద్దరు కలుసుకోవడం. 1 year తర్వాత తాత ఇండియాకి వస్తుండు కదా, సో తాతకి ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్దామనేసి శ్రీహానే స్వయంగా సెలెక్ట్ చేశాడు. అది చెప్తే మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ నిజంగా తనే సెలెక్ట్ చేశాడు ఆ రోజ్ ఫ్లవర్స్ది. డాడీ రానంత వరకు శ్రీహాన్ మొత్తం మామ మామ అనుకుంటూ మామతోనే ఉన్నాడు. డాడీ రాగానే మామ దగ్గరికి అస్సలు పోలేదు. కాస్త దూరం అయితే ఎత్తుకొని వెళ్ళారు డాడీ. కానీ ఎత్తుకొని నడవడం అలవాట్లేదు కాబట్టి చాలా ఇబ్బంది అయింది తనకి. కార్ పార్కింగ్ కాస్త దూరం ఉందండి. అంత దూరం శ్రీహాన్ ఎత్తుకొని నడవడం అంటే కష్టం. అందులో వాడు అస్సలు నడవలేదు. సో ఇలా ప్లాన్ చేసాము శ్రీహాన్ని. అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు ఇలా తీసుకెళ్ళొద్దు అని అన్నారు. అయినా మనం వింటామా, వాళ్ళు లేనప్పుడు తీసుకొని వెళ్ళాము. ఎయిర్పోర్ట్ వ్లాగ్ మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.